J10 న్యూస్కి స్వాగతం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నాలాలో భవన నిర్మాణం. పట్టణంలో ఎల్ఐసి కార్యాలయ సమీపంలో 167 నెంబర్ జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న ఒక ఫ్లాటులో కొనసాగుతున్న నిర్మాణ పనులను చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. రహదారి కింద ఓ భారీ నాలా దిగువ ముందుకు వెళ్తుంది. ఎగువ ప్రాంతం నుంచి భారీ వరదతో ముందుకు ప్రవహిస్తుంది. ఈ మేరకు ఇరువైపులా సీసీతో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నాలా నిర్మించారు కూడా. కాగా ఇక్కడ నిర్మాణము చేపట్టిన కొందరు నిబంధనల మేరకు తమ ఫ్లాటు విస్తీర్ణంలోనే పనులు చేపట్టామని పేర్కొంటున్నట్లు తెలుస్తుంది. నాలా నిర్మాణ సమయంలో తాము అభ్యంతరం వ్యక్తం చేశామని, అప్పట్లో తమకు నచ్చజెప్పి నాలా పనులు కొనసాగించారని వారు తెలియజేశారు. అయితే నాలాలో నిర్మాణం చేయడం వల్ల భవిష్యత్తులో పైభాగం నుంచి వచ్చే వరద ప్రవాహానికి అంతరాయం కలిగే పరిస్థితి వస్తుందని స్థానికులు అనుకుంటున్నారు. కాగా పనులను నిలిపివేయాలని మున్సిపల్ కమిషనర్ రాజయ్య వారికి తెలియజేశారు. దానిపై పూర్తి స్థాయిలో విచారించి చర్యలు చేపడతామని చెప్పారు.